ఎలా ఉన్నారు? నేను మీ లతా శ్రీనివాస్ అండి. నేను ఇదిగోండి దేవుడిచ్చిన బిడ్డలు వీళ్ళిద్దరూ కూడా. వీడి పేరు జోష్ కీన్స్, వీడు మ్యాక్స్ కీన్స్ అండి. వీడిని చూపించినప్పుడల్లా మీకు చెప్తూ ఉంటాను కదండి, జోష్ గురించి మీకు ఒకరోజు చెప్తాను, వీడియో చేస్తాను అని అంటూ ఉంటానండి. నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకైతే తెలుస్తుంది ఆ విషయము. చెప్తూ ఉంటాను ఎక్కువ, వీడిని చెప్తానండి అసలు జోష్ అంటే ఎవరు అని నేను చేస్తాను అని చెప్తుంటాను కదా. వీడేనండి జోష్ కీన్స్, వీడేమో మ్యాక్స్ కీన్స్ అండి. నేనేమో ఇంటికి ఇలాగా నేమ్ రాయించానండి, జోష్ కీన్స్ మ్యాక్స్ కీన్స్ ఉన్నారు జాగ్రత్త అని రాయిపించాను అన్నమాట. అంటే డాగ్స్ అని రాయడం కూడా నాకైతే ఇష్టం లేదండి నిజంగా చెప్పాలంటే. ఈరోజు ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, వీడు ఈరోజు చనిపోయిన రోజు అండి జోష్ కీన్స్. వీడిని ఎక్కడ తీసుకొచ్చాను, ఎందుకు చనిపోయాడు అని చెప్పడానికి నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. కొంచెం ఒకవేళ ఎమోషనల్ అవుతానేమో ఏమనుకోవద్దు ఎవరు. అయితే రెండు వేల పద్దెనిమిదవ తేదీ వీడు డిసెంబర్ పన్నెండవ తేదీన రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరము డిసెంబర్ పన్నెండవ తేదీ అండి వీడైతే పుట్టాడు. వీడిని నేను బెంగళూరు నుంచి తెప్పించానండి. అసలు వీడిని తీసుకొచ్చిన తర్వాత ఒక ఇరవై రోజులకేమో, ఇరవై రోజులు బిడ్డప్పుడు మా ఇంటికి వచ్చాడు వీడు. మేము ఆర్డర్ పెడితే బెంగళూరు నుంచి వచ్చాడన్నమాట. వీడు చాలా మంచోడండి, అసలు ఎంత బాగా ట్రైన్ అప్ అయ్యాడండి. నేనైతే చక్కగా ఇంగ్లీష్ కూడా నేర్పించానండి, ఫుల్ టా ఇంగ్లీష్ అన్నమాట ఈ అబ్బాయికి, ఫుల్ ఇంగ్లీషు. వీడైనా తెలుగు మాట్లాడతాడు, ఈ అబ్బాయి ఇంగ్లీషు. తర్వాత ఒక one and one and half ఇయర్కి మళ్ళీ తెలుగు నేర్చుకోవడం జరిగింది ఈ అబ్బాయికి. వీడైతే రెండు భాషలండి, తెలుగు ఇంగ్లీష్ రెండు వచ్చు వీడికి. వీడికి మాత్రం ఎక్కువ ఒక one year one and half year వరకు ఒట్టి ఇంగ్లీషే వచ్చు అన్నమాట. అంటే వీడితో మాట్లాడడం వల్ల నిజం చెప్పాలంటే నాకు ఇంగ్లీష్ టాకింగ్ వచ్చేసిందండి ఈ అబ్బాయితో మాట్లాడడం వల్ల. అయితే వీడిని మేము రెండు వేల పద్దెనిమిదో సంవత్సరము డిసెంబర్ పన్నెండున వీడి బర్త్డే అయితే మేము ఒక ఇరవై రోజులు గాలి తీసుకొచ్చామండి. తీసుకొచ్చిన తర్వాత మా నెల్లూరులో ఉన్నటువంటి డాక్టర్ గారండి, డాక్టర్ గారి పేరు వెంకట స్వామి రెడ్డి అండి. మా డాక్టర్ వీడిని చూపించినటువంటి డాక్టర్ గారి పేరు. చాలా బాగా చూస్తారన్నమాట. వీడిని ఇంత చిన్నప్పుడు ట్వంటీ డేస్ అప్పుడు తెచ్చినప్పటి నుంచి కూడా ఈ హాస్పిటల్లోనే నేను చూపించానండి. చాలా బాగా డాక్టర్ గారు చూస్తారు. వీడిని తీసుకొచ్చిన తర్వాత టూ డేస్కి మోషన్స్ అయినాయి అండి. ఎందుకంటే వాతావరణం మారింది కాబట్టి బెంగళూరుకి ఇక్కడికి, అందువల్ల బాగా మోషన్స్ అయినాయి. అప్పుడు వాడికి సెలైన్ పెట్టడం జరిగింది అన్నమాట జోష్కి. అప్పటి నుంచి ఈ బుక్ నేను వాడు పోయినా కూడా అలాగే పెట్టుకో ఉన్నానండి. ఇట్లా జోష్ కీన్స్ ఇంక ఇట్లా ప్రతిదీ కూడా నేను వాడికి ఇంజక్షన్స్ ప్రతిదీ వేయించానండి. ఏ ఒక్కటి వేయించకుండా అయితే లేను, అన్నీ వేయించాను అన్నమాట. ఇది వాడి బుక్కు, ఇవన్నీ కూడా వాడివేనండి. చాలా అసలు ఇదిగో వీరండి, ఇట్లా కప్పు కూడా మా కోడలు వాళ్ళు ఇచ్చారు గిఫ్ట్. వీడి బర్త్డేకి ఇలాగ చేసి ఇచ్చారన్నమాట. మీకు కనిపిస్తుందా? ఇదిగో ఇలాగండి జోష్ కీన్స్ చాలా OBEDIENT అండి అసలు వీడు. ఎంత అసలు చెప్పిన మాట బాగా వింటాడు, పేపర్ తీసుకొస్తాడు, ఇంట్లో వర్క్ చేస్తాడండి. నేను నేర్పించాను వాడికి, అంత ట్రైనింగ్ ఇచ్చాను నేను. తర్వాత ఇదిగోండి వాడి ఫొటోస్ అండి. ఒకవేళ ఈ వీడియో ఎవరికైనా బోర్ కొడితే మాత్రము స్కిప్ చేసేసేయండి. ఇదిగోండి వాడి ఫొటోస్ అండి ఇవి. ఇంకా క్యామ్లో అయితే కెమె మామూలుగా ఫోన్లో అయితే చాలా ఫొటోస్ ఉన్నాయి. ఈరోజు మీకు ఈ వీడియోలో అన్నీ నేను అప్లోడ్ చేస్తానండి వాడి ఫొటోస్ అన్నీ కూడా. ఇలాగండి, ఇవన్నీ వాడి గుర్తులండి. ఇదిగోండి వాడికి వేసినటువంటి మౌత్ క్యాప్. ఇదిగోండి వాడికి చిన్నప్పుడు వేసినటువంటి సాక్స్లు అన్నమాట. వీడు ఇదిగోండి వాడి బెల్ట్. మ్యాక్స్ అరుస్తున్నాడు వాడికి కావాలంట ఇది. ఇదిగోండి వాడి బెల్టే, వాళ్ళ బ్రదర్ తెచ్చిచ్చాడండి ఇది, వాళ్ళ అన్న నా కొడుకు తెచ్చిచ్చాడు. ఇదిగోండి వాడి నెక్ బెల్ట్ అండి. తర్వాత వాడు ఆడుకునేటువంటి టెడ్డీ బేర్ అండి. ఇది చాలా ఇష్టం వాడికి. చూడండి, ఇది వాడే చించేశాడు. ఇంకా అలా గుర్తుకు పెట్టుకో ఉన్నా నేను, బాగా ఇష్టం ఇది అంటే వాడికి. తర్వాత దీంతో కూడా ఆడేవాడు. ఇదిగోండి, అయితే ఎక్కువ ఈ టెడ్డీ బేర్ ఇష్టం అండి వాడికి. వీడండి చాలా మంచి అబ్బాయి అన్నమాట. ఏది చెప్తే అది చేస్తాడండి. చక్కగా పేపర్ తీసుకొచ్చేవాడు. నేను నేర్పించాను అన్నమాట పేపర్ తీసుకురావడము, తర్వాత వర్క్ చేయడము, ఏదైనా కూడా. బయట సొసైటీలో పెంచానండి ఈ అబ్బాయిని. ఎందుకంటే జర్మన్ షెపర్డ్స్ కాబట్టి ఇవి క్రూయల్ అన్నమాట, వీరి మెంటాలిటీస్ క్రూయాలిటీ. అందువల్ల నేనేం చేశానంటే చిన్నప్పటి నుంచే అండి, తీసుకొచ్చిన రోజు నుంచే బయట సమాజంలో ప్రజల మధ్య పెంచా అన్నమాట. ఎప్పుడైనా కూడా ఈ వీటిల్ని మాత్రం ఖచ్చితంగా సొసైటీలో పెంచాలండి. ఇవంటారా, ఇవి ల్యాబులు కాబట్టి ఫ్రెండ్షిప్ ఉంటాయి. కానీ ఈ రెండింటికి ఆపోజిట్ అండి. వీడేమో క్రూయల్గా ఉంటాడు కానీ భయస్థుడు మ్యాక్స్, వీడేమో సీరియస్నెస్ అన్నమాట. కానీ నేను అందరిలో పెంచాను.
కాబట్టి వీడు చాలా మంచిగా పెరిగాడండి. ఈ జోష్ కీన్స్ మాత్రం అసలు ఏం చెప్తే అది చేస్తాడండి. వర్క్ కూర్చో అంటే కూర్చుంటాడు, లేయమంటే లేస్తాడు. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం అండి, తర్వాత అంటే సిక్స్ ఇయర్స్ కావాలా బ్రతికాడు వీడు. ఆ తర్వాత అనుకోకుండా ఆ డిసెంబర్ పన్నెండున, అది ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ అండి, డిసెంబర్ పన్నెండున వాళ్ళ అన్న బర్త్డే చేశాడు. గిరీష్ నా కొడుకు పేరు, వాడు బర్త్డే చేశాడు వీడికి, అంటే కేక్ అవి కట్ చేయించాడు. ఆ మరుసటి రోజు నుంచే అండి బాగా దగ్గు వచ్చింది అన్నమాట. వస్తూ ఉంటే నేను మామూలు దగ్గే కదా అనుకొని నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి మామూలుగా మెడిసిన్స్ వాడుతున్నా. అయినా కూడా వన్ మంత్ అయినా కూడా తగ్గలేదన్నమాట దగ్గు. అప్పుడు నేనేం చేశానంటే ఇంక డాక్టర్ గారి దగ్గర